ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన ఆలూరు వెంకటేశ్వర్లు అనే రైతు ఐదు ఎకరాల అరటి తోటను సాగు చేసి ఇటీవల కురిసిన వర్షాలకు తోట పూర్తిగా దెబ్బతిని పది లక్షల మేర నష్టపోయిన విషయమై ఉద్యానవన శాఖ అధికారులను సంప్రదించగా తనకు తగిన న్యాయం చేయలేదని రైతు జిల్లా కలెక్టర్ను ఆశ్రయించడంతో నేడు వింజమూరుకు చెందిన ఉద్యానవన అధికారిని పరిశీలన కోసం ప్రత్యేక అధికారిగా నియమించారు. దీంతో నేడు అరటి తోటను ఉద్యానవన శాఖ అధికారి షాహీర్, రైతు సంఘం నేత లక్కు కృష్ణప్రసాద్, రైతులు ఆలూరు వెంకటేశ్వర్లు, దేవకుమార్, వ్యవసాయ శాఖ సిబ్బంది ఇంద్రాణి, రవి తదితరులు తోటను పరిశీలించారు. తోటలోని అరటి చెట్లను పూర్తిగా పరిశీలించి వివరాలు నమోదు చేసుకున్నారు. ఎన్ని ఎకరాలలో ఎన్ని మొక్కలు సాగు చేశారో, పైరు పండించేందుకు పెట్టిన పెట్టుబడులు, వాడిన ఎరువుల వివరాలను రైతులు అడిగి ఉద్యానవన శాఖ అధికారి నమోదు చేసుకున్నారు. పైరు పూర్తిగా వర్షాలకు దెబ్బతిని పంట పెట్టుబడి కోసం తెచ్చిన అప్పులకు సమాధానం చెప్పలేక చాలా నష్టపోయామని, తమకు న్యాయం చేయాలని రైతు కోరారు. ఇక్కడ పరిశీలించిన పంట తీరును పూర్తి వివరాలను తమ పై అధికారులకు తెలుపుతామని ఈ సందర్భంగా తోట పరిశీలనకు వచ్చిన ఉద్యానవన శాఖ అధికారి తెలిపారు.
అది మీరు సరిపోతుంది అన్న. అది ఇది మొత్తం పడతాయి.
ఓకే.
ఎట్ట పోతున్నాం మనం?
అది కౌలుకు తీసుకున్నారా?
కావాలి.
ఎంత అది?
తొంభై నాలుగు సెంట్లు.
పది సెంట్ల. మీకు ఎంత ఉంది విస్తీర్ణం? మీ నాన్న పేరు మీద పది సెంట్ల?
మా నాన్న పేరు మీద పది సెంట్లు.
ఆలూరు వెంకటేశ్వర గారు.
వెంకటేశ్వర.
వాయిస్ ఇచ్చారు ఇదే కదా.
మొక్కలు సోమా బయోటిక్.
సోమా బయోటిక్. ఎన్ని మొక్కలు వేశారు?
మొత్తం ఆరు వేలు.
ఆరు వేలు మొక్కలు వేశారా? ఎంత స్పేసింగ్ ఎంత పెట్టారు? వరుసగా వరుసగా ఎంత పెట్టారు? ఈ సంవత్సరం నుంచి అయినా మన లోకల్ రైతులు వస్తూ ఉంటారు. లోకల్ రైతులు వచ్చి వాళ్ళ భూములు ఏం అమ్మకుండా వాళ్ళే వచ్చి వేసుకుని పోతూ ఉంటారు. ఏ మూడు పంతొమ్మిది పదమూడు సున్నా నలభై ఐదు ఏం వేయలేదు.
లిక్విడ్ can
మూడు సున్నా పదమూడు సున్నా నలభై ఐదు పొటాషియం నైట్రేట్
పదమూడు ముప్ప పదమూడు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు.
పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు తీసుకున్నారా? ఆత్మకూరు మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో ఆలూరు దేవకుమార్ రెడ్డి గారు అరటి పంటను సాగు చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకి వీరి పంట దెబ్బతినిందని చెప్పేసి స్పందనలో కంప్లైంట్ జరిగింది. దీని గురించి నన్ను ఎంక్వైరీ ఆఫీసర్గా చేశారు. దీనికి సంబంధించి ఈ ఇప్పుడు ఫీల్డ్ విజిట్ చేశాను. దీని తర్వాత తుది నివేదికను జిల్లా ఉద్యానాధికారి గారికి సమర్పించడం జరుగుతుంది.